శరణం శరణమయ్యప్ప. Palakollu to Sabarimala సైకిల్ యాత్ర ఎనిమిదో రోజు స్వామి. తమిళనాడు హైవేలో ఉన్నాం స్వామి. స్వామి శరణం. ఇదంతా తమిళనాడు స్వామి. కొండలు చూడండి స్వామి. స్వామి శరణం శరణమయ్యప్ప. ఇప్పుడు మేము వెళ్ళేది భవానీ వెళ్తున్నాం స్వామి. అక్కడ శివాలయం ఉంటుంది, కావేరీ నది. స్వామి శరణం శరణమయ్యప్ప. ఈరోజు సోమవారం ఆ శివుడు దేవస్థానానికి దర్శనానికి వెళ్తున్నాం స్వామి.
అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, నా ప్రాణము నీ కోసము.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
పిలిచిన పలికిన నీ శరణు ఎప్పుడు మరవను, నిన్ను చూడకుండా ఉండను. ఎన్ని జన్మలైనా కొన శ్వాస చివరికైనా అన్ని నీవనుకున్నా నీ మాల వేసుకున్నా, నీ చల్లని దీవెనా నేను కోరుకున్నా. అయ్యా నీ సేవ చేయ పుట్టినాను సత్యం, అయ్యప్ప నా తల్లి ఇచ్చినట్టి జన్మధన్యం. అయ్యా నీ సేవ చేయ పుట్టినాను సత్యం, అయ్యప్ప నా తల్లి ఇచ్చినట్టి జన్మధన్యం. అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, నా ప్రాణము నీ కోసము.